హలో వ్యూవర్స్, నేను శ్రీనివాస్ రెడ్డి. ఇవాళ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను చాలా రోజుల తర్వాత. సో మనం యాక్సెసిబుల్ PDF, మన స్కాన్ డాక్యుమెంట్స్ యాక్సెసిబుల్ చేసుకోవడానికి చాలా యాప్స్ మనం వెతుకుతుంటాం. చాలా యాప్స్తో మనం పీడిఎఫ్స్ అనేది చదువుకుంటుంటాం. సో మనకు కంప్లీట్ సొల్యూషన్ అనేది స్టిల్ మనము వెతుకుతూనే ఉన్నామన్నమాట స్కాన్ పీడిఎఫ్ చదువుకోవడానికి. సో రకరకాల యాప్స్ మనం ట్రై చేస్తూ ఉన్నామన్నమాట. సో అలాంటిదే మనం గూగుల్ జెమినై ద్వారా కూడా యాక్సెసిబుల్ పీడిఎఫ్స్ అనేది, మనం inaccessible పీడిఎఫ్స్ అనేది యాక్సెసిబుల్గా చదువుకోవచ్చు. మనం రెగ్యులర్గా చదువుకునే యాప్స్లో కాకుండా దీంట్లో కొద్దిగా డిఫరెంట్ ఉంటుందన్నమాట. యాక్యురేట్ ఉంటుంది, డిఫరెన్స్ కూడా మనం నోటీస్ చేయొచ్చు. సో మనం ఏమేం చేయొచ్చో ఈ వీడియోలో చూద్దాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో దీనికోసం నేను జెమినై యాప్ పెట్టుకున్నాను. నా దగ్గర English and Telugu scanned documents అనేవి కొన్ని ఒక రెండు ఉన్నాయన్నమాట. సో వాటిని ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. సో నేను జెమినై ఓపెన్ చేశాను.
Ask Gemini, edit box. Add attachments button.
So ఇక్కడ మనం జెమినైలో డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలంటే యాడ్ అటాచ్మెంట్కి వెళ్ళాలి. అటాచ్మెంట్ మీద డబుల్ ట్యాప్ చేస్తున్నాను.
Drag handle.
So ఇక్కడ రైట్ స్వైప్ చేస్తున్నాను.
Camera.
Camera అంటే మనం కెమెరా నుంచి డైరెక్ట్గా తీసుకోవచ్చు, ఇమేజెస్ తీసుకోవచ్చు.
Gallery.
గ్యాలరీలో నుంచి మనము ఉన్న ఫొటోస్ని, వీడియోస్ని కానీ ఇక్కడ అప్లోడ్ చేయొచ్చు.
Files.
Files అంటే మనకు డాక్యుమెంట్స్ కానీ ఇంకేమైనా ఇందులో నుంచి అప్లోడ్ చేయొచ్చు.
Drive.
Drive నుంచి డైరెక్ట్గా తీసుకోవచ్చు.
Deep research, get in-depth answers.
Deep research అంటే ఇది కొంచెం advance level.
Canvas, write docs and code.
Canvas అంటే డాక్యుమెంట్స్ కోడ్స్ మనకు ఏదైనా తెలుసుంటే ఇక్కడ రాయొచ్చు. సో మనం ఫైల్స్ తీసుకుందాం.
Deep Drive, files. Recent.
So files మీద డబుల్ ట్యాప్ చేశాను. నాకు ఇంటర్నల్ స్టోరేజ్లో కొన్ని ఫైల్స్ ఉన్నాయి, అవి తీసుకుందాం. ఒక ఫైల్ తీసుకుంటున్నాను.
TS_10th_class_2025_Telugu_n.jpg.pdf, 6:11 a.m., 3.80 megabytes PDF document.
So first మనం ఇంగ్లీష్ టెక్స్ట్ చూద్దాం, తర్వాత తెలుగు టెక్స్ట్ చూద్దాం.
F, no, 21172025 IR.pdf, 4:08 a.m., 13.02 megabytes PDF document.
So ఈ రెండు OCR documents అనమాట, స్కాన్ డాక్యుమెంట్స్. సో వీటిని చూద్దాం.
నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను.
Gemini. Ask Gemini. Edit box.
So దీని మీద double tap చేశాను, Gemini లైవ్కి అయితే అప్లోడ్ అయింది.
English India QWERTY shown. Showing Samsung keyboard.
సో ఇక్కడ కీబోర్డ్ ఓపెన్ అయింది. మనం చేయాల్సింది ఏం లేదు, కీబోర్డ్ని క్లోజ్ చేద్దాం.
Keyboard hidden.
ఇక్కడ రైట్ నుంచి లెఫ్ట్కు స్వైప్ చేద్దాం.
Remove attachment button.
So attachment remove attachment వచ్చింది.
F. No. 21172025 IR.PDF. PDF.
File name చదువుతుంది.
Add attachments button.
Attachment add attachment, మళ్ళీ కావాలంటే ఇంకేదైనా అటాచ్మెంట్ కావాలంటే దీన్ని ఓపెన్ మళ్ళీ యాడ్ చేయొచ్చు.
Generate audio overview.
So generate audio overview, ఇది ఏఐ పాడ్కాస్ట్ ఏఐ యూజ్ చేసి పాడ్కాస్ట్ క్రియేట్ చేస్తుంది. దీన్ని నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Talk live about this.
So మనకు కావాల్సిన option talk live about this. So ఇక్కడ టాక్ లైవ్ మీద టాక్ లైవ్ అబౌట్ this అనే దాని మీద డబల్ ట్యాప్ చేద్దాం.
Page. Live. F. No. 21172025 IR. Dot.
I am ready when you are.
Read what is this in document.
This document is a record of a meeting held by the Chief Labour Commissioner of India. It discusses several issues related to employment in the banking sector, including recruitment, the possibility of a 5-day work week, and outsourcing. They're trying to find solutions that work for both the banks and their employees.
Can you read briefly?
Sure. This document is about a meeting discussing labor issues in the banking sector. The main topics were recruitment, the possibility of a 5-day work week, and outsourcing. They're trying to find solutions that work for both the banks and their employees.
इसको मुझे हिंदी में बता सकते हैं?
जरूर। यह दस्तावेज भारत के मुख्य श्रम आयुक्त द्वारा आयोजित एक बैठक का रिकॉर्ड है। इसमें बैंकिंग क्षेत्र में रोजगार से जुड़े कई मुद्दों पर चर्चा की गई है। मुख्य विषय थे भर्ती, 5 दिवसीय कार्य सप्ताह की संभावना और आउटसोर्सिंग। वे बैंक और उनके कर्मचारियों दोनों के लिए काम करने वाले समाधान खोजने की कोशिश कर रहे हैं। क्या आप इस विषय पर कुछ और जानना चाहेंगे?
Close the conversation. Pause the conversation. Resume the conversation button.
So ఇక్కడ మనం ఇదే యాక్చువల్గా ఈ డాక్యుమెంట్ వచ్చేసి ఇంగ్లీష్లో ఉంది. సో దీన్ని హిందీలో కూడా చదవడం జరిగింది ఇదే డాక్యుమెంట్ని. సో మనం ఇదే డాక్యుమెంట్ని తెలుగులో, మనకు మెయిన్గా ఇంగ్లీష్ టెక్స్ట్ తెలుగులో అర్థం చేసుకోవాలి కాబట్టి తెలుగులో చదివే ప్రయత్నం చేద్దాం, ఎంతవరకు ఇది సక్సెస్ అవుతుందో.
Pause the conversation button.
ముఖ్యమైన పాయింట్స్ని తెలుగులో చదివి వినిపించు.
ఖచ్చితంగా. ఈ డాక్యుమెంట్లో చర్చించిన ముఖ్యమైన అంశాలు ఇక్కడ ఉన్నాయి. బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగ సమస్యలు, నియామకం, వారానికి 5 రోజుల పని దినాలు మరియు అవుట్సోర్సింగ్, బ్యాంకులు మరియు ఉద్యోగులు ఇద్దరికీ పరిష్కారాలు కనుగొనడం. మీరు ఈ అంశాల గురించి ఇంకా వివరంగా తెలుసుకోవాలనుకుంటున్నారా?
మొదటి పేజీని చదువు.
ఖచ్చితంగా. మొదటి పేజీలో బ్యాంకింగ్ రంగంలోని సమస్యల గురించి చర్చిస్తున్న సమావేశం గురించి ఉంది. ఉద్యోగుల నియామకం, వారానికి 5 రోజుల పని విధానం మరియు ఉద్యోగాలను బయటి సంస్థలకు అప్పగించడం వంటి అంశాలు చర్చించారు. బ్యాంకులు మరియు ఉద్యోగులు ఇద్దరికీ ప్రయోజనం చేకూరే పరిష్కారాలను కనుగొనాలని వారు ప్రయత్నిస్తున్నారు.
What is there in second page?
రెండవ పేజీలో బ్యాంక్ మేనేజ్మెంట్లు సమావేశాలకు సీనియర్ అధికారులను పంపడం లేదని, దీనివల్ల సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సమస్యలు వస్తున్నాయని చెప్పారు. అలాగే చర్చలను కొనసాగించి పరిష్కారాలు కనుగొనాలని సూచించారు. తదుపరి సమావేశం జూన్ 17, 2025న జరుగుతుందని తెలిపారు.
Close the conversation. Page. Live. F. No. Close the conversation. Back button.
So ఇది మనకు ఇంగ్లీష్లో ఉన్న డాక్యుమెంట్ యాక్చువల్గా. సో దీన్ని హిందీలో చదివాం, తెలుగులో చదివాం. సో మనం ఇప్పుడు యాక్చువల్గా ఒక తెలుగు డాక్యుమెంట్ని చూద్దాం. ఈ తెలుగు డాక్యుమెంట్ ఇది కూడా OCR document. దీన్ని మనకు Gemini live ద్వారా ఎలా చదవచ్చో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Ask Gemini. Edit box. Add attachments button.
So మళ్ళీ ఇంకో ఫైల్ అప్లోడ్ చేయాలి కాబట్టి యాడ్ అటాచ్మెంట్కి వెళ్తున్నాను.
Drag handle. Gallery. Files. Drive. Files. Recent.
ఇక్కడ నేను మళ్ళీ ఫైల్ సెలెక్ట్ చేసుకొని నా దగ్గర ఉన్న ఇంకో డాక్యుమెంట్ సెలెక్ట్ చేస్తున్నాను.
TS_10th_class_2025_Telugu_n.jpg.pdf. 6:11 a.m. Gemini. Ask Gemini. Edit box. English India QWERTY shown.
So మళ్ళీ keyboard open అయింది.
Showing Samsung keyboard.
ఇంకొక మళ్ళీ టాక్ అబౌట్ this అని ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాం. right నుంచి లెఫ్ట్కి స్వైప్ చేస్తున్నాను.
Keyboard hidden. Remove attachment. TS underscore add attachments, but generate audio overview. Talk live about this.
So talk live about this double tap చేస్తున్నాను.
Page live TS_10th_class_2025_Telugu_n.jpg.pdf PDF. Page 2 of 2.
Okay, I've looked over the document. It's a summary of a meeting held by the Chief Labor Commissioner of India about some issues in the banking sector. They discussed things like recruitment, 5-day banking, and outsourcing jobs.
ఇప్పుడు అప్లోడ్ చేసిన Document చదువు.
ఖచ్చితంగా. రెండవ పేజీలో బ్యాంక్ మేనేజ్మెంట్లు సమావేశాలకు సీనియర్ అధికారులను పంపడం లేదని, దీనివల్ల సరైన నిర్ణయాలు తీసుకోవడంలో సమస్యలు వస్తున్నాయని చెప్పారు. అలాగే చర్చలను కొనసాగించి పరిష్కారాలు కనుగొనాలని సూచించారు. తదుపరి సమావేశం జూన్ 17, 2020.
నేను ఇప్పుడు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ అది కాదు.
క్షమించండి. మీరు అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ నాకు కనిపించడం లేదు. దయచేసి మళ్ళీ ప్రయత్నించండి.
Pause the conversation button. Resume the conversation button.
Okay, so మనం దీనికి గాను ఇది యాక్చువల్గా వర్క్ చేయాలి. ఇలా ఇది వర్క్ చేయటం లేదు కాబట్టి జెమినైని ఒకసారి క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ తెలుగు డాక్యుమెంట్ అప్లోడ్ చేసి మళ్ళీ వస్తాను.
I've got it. It looks like you're studying Telugu and have a practice exam paper here. Are you looking for some help with this, or is there anything specific you'd like to know?
Pause the conversation. Resume the conversation button.
so ఇక్కడ ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన డాక్యుమెంట్ అయితే కరెక్ట్గా వచ్చింది. సో దీనికి సంబంధించి మనం ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుదాం.
Pause the conversation button.
Read first page in this document.
Okay, here's the first page. It looks like it's a Telugu first language exam paper for 10th class students in Telangana, India. Are you preparing for this exam?
తెలుగులో చదివి వినిపించు.
ఖచ్చితంగా. ఇదిగో మీకోసం చదువుతాను. నాలుగు ముద్రిత పుటలు ఉన్నాయి. విద్య, తెలుగు ప్రథమ భాష, పార్ట్ ఎం మరియు బి. సమయం 3 గంటలు. రోల్ నంబర్, గరిష్ట మార్కులు 80. సూచనలు: పార్ట్ ఎక్స్ డాష్లో ఇచ్చిన ప్రశ్నలకు జవాబులను జవాబు పత్రంలో రాయండి. పార్ట్ బిలో ఇచ్చిన అన్ని ప్రశ్నలకు జవాబులను అందులోనే రాసి పార్ట్ ఎక్స్ డెఫ్ జవాబు పత్రంలో జత చేయండి. విద్య జవాబు పత్రంలో సమయం 2 గంటల 30 నిమిషాలు. పార్ట్ ఏ గరిష్ట మార్కులు 60. సూచనలు: పార్ట్
రెండో పేజ్ చదివి వినిపించు.
తప్పకుండా. ఇదిగో మీకోసం చదువుతాను. జనులకు అందుబాటులో ఉండని ఆశ్రమవాసానికి అనువైన ప్రదేశమేదైనా సూచించమని శ్రీరాముడు కోరాడు. 10 కోసుల దూరంలో చిత్రకూటం అనే పవిత్రమైన ప్రదేశం ఉందని, మహర్షుల నివాస స్థానమైన అదే తగిన చోటని భరద్వాజుడన్నాడు.
మొత్తం డాక్యుమెంట్ చదివి వినిపించు.
మహర్షి ఖచ్చితంగా. ఇదిగో మీకోసం చదువుతాను. రెండవ విభాగం వ్యక్తీకరణ, సృజనాత్మకత, 40 మార్కులు. ఆ కింది ప్రశ్నలకు 5 నుండి 6 వాక్యాలలో జవాబులు రాయండి. 4, 3 సమానము 12. జీవన భాష్యం.
డాక్యుమెంట్ మొత్తం మొదటి నుంచి చదివి వినిపించు.
పాఠం రాసిన కవి గురించి.
ఖచ్చితంగా. ఇదిగో మీకోసం చదువుతాను. 4 ముద్రిత పుటలు ఉన్నాయి. విద్య తెలుగు ప్రథమ భాష, పార్ట్ ఎం మరియు బి. సమయం 3 గంటలు. రోల్ నంబర్, గరిష్ట మార్కులు 80. సూచనలు: పార్ట్ ఎక్స్ డాష్లో ఇచ్చిన ప్రశ్నలకు జవాబులను జవాబు పత్రంలో రాయండి. పార్ట్ బిలో ఇచ్చిన అన్ని ప్రశ్నలకు జవాబులను అందులోనే రాసి పార్ట్ ఎక్స్ డెఫ్ జవాబు పత్రంలో జత చేయండి. విద్య జవాబు పత్రంలో సమయం 2 గంటల 30 నిమిషాలు.
ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ని క్వశ్చన్ని సపరేట్ చేయి.
పార్ట్ ఎ. ఖచ్చితంగా. ఇదిగో మీకోసం చదువుతాను. సూచనలు: పార్ట్ ఎక్స్ డాష్లో ఇచ్చిన ప్రశ్నలకు జవాబులను జవాబు పత్రంలో రాయండి. పార్ట్ బిలో ఇచ్చిన అన్ని ప్రశ్నలకు జవాబులను అందులోనే రాసి పార్ట్ ఎక్స్ డెఫ్ జవాబు పత్రంలో జత చేయండి. ప్రశ్నలు: వనాలకు బయలుదేరిన సీతారామలక్ష్మణులు ఎలా నడుస్తున్నారు? ఎలాంటి ప్రదేశంలో శ్రీరాముడు నివాసముండాలని అనుకున్నాడు? చిత్రకూటం గురించి భరద్వాజుడు ఏమన్నాడు? లక్ష్మణుడు పాటించిన అన్న ఆదేశమేమిటి? భరద్వాజుని ఆశ్రమం ఎక్కడ ఉన్నది? ఇంకా ఏమైనా చదవాలా?
ఈ ప్రశ్నలకు ముందున్న పేరాగ్రాఫ్ చదివి వినిపించు.
ఖచ్చితంగా. ఇదిగో మీకోసం చదువుతాను. నది మధ్యలో నావ సాగుతున్నది. సీత గంగను ప్రార్థించింది. నావ దక్షిణ తీరానికి చేరింది. నావ దిగిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వనాలకు బయలుదేరాడు. శ్రీరాముని ఆదేశం మేరకు ముందు లక్ష్మణుడు, వెనక సీత, ఆమె వెనక శ్రీరాముడు నడుస్తున్నారు. సాయంకాలానికల్లా భరద్వాజాశ్రమానికి చేరారు. ఇది గంగాయమున సంగమ ప్రదేశంలో ఉన్నది. మునివాళ్లకు అతిథి సత్కారాలు చేశాడు. వనవాస కాలాన్ని ఆ ప్రాంతంలోనే గడపమని కోరాడు. కాని రాముడు సుతిమెత్తగా తిరస్కరించాడు. జనులకు అందుబాటులో ఉండని ఆశ్రమవాసానికి అనువైన ప్రదేశమేదైనా సూచించమని శ్రీరాముడు కోరాడు. 10 కోసుల దూరంలో చిత్రకూటం అనే పవిత్రమైన ప్రదేశం ఉందని, మహర్షుల నివాస స్థానమైన అదే తగిన చోటని భరద్వాజుడన్నాడు. మహర్షి సూచననుసరించి యమునా నదిని దాటి చిత్రకూటం చేరుకున్నారు సీతారామలక్ష్మణులు. అన్న ఆదేశం ప్రకారం అక్కడ నేరేడు కర్రలతో కుటీరాన్ని నిర్మించాడు లక్ష్మణుడు. సశాస్త్రీయంగా అందులోకి ప్రవేశించారు.
ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చదివి వినిపించు.
ఇంకా ఏమైనా? ఖచ్చితంగా. ఇదిగో మీకోసం చదువుతాను. వనాలకు బయలుదేరిన సీతారామలక్ష్మణులు ఎలా నడుస్తున్నారు?
దీనికి సమాధానం ఈ పేరాగ్రాఫ్లో ఉంది, వెతికి చెప్పు.
ఖచ్చితంగా. దీనికి సమాధానం పారాగ్రాఫ్లో ఉంది. శ్రీరాముని ఆదేశం మేరకు ముందు లక్ష్మణుడు, వెనక సీత, ఆమె వెనక శ్రీరాముడు నడుస్తున్నారు.
Pause The conversation button. Resume the conversation button.
So చూసారు కదా వ్యూవర్స్, మన జెమినై ఎన్ని అద్భుతాలు చేస్తుందో. సో ఈ పారాగ్రాఫ్లో ఆన్సర్ ఉంది. సో నేను ఈ పేపర్ని జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్లోనే తీసుకున్నాను, జస్ట్ మోడల్ పేపర్. మనకు ఇన్ఫర్మేషన్ ఎలా చదివి వినిపిస్తుందో చూశారు కదా జెమినై. సో ఇందులో మనం inaccessible పీడిఎఫ్ని చదువుకోవడంతో పాటు దీన్ని మనం ఎలా కావాలంటే అలా వినొచ్చు, ఏ పేజ్ కావాలంటే ఆ పేజ్ వినొచ్చు. సో it's ఎవరైతే బాగా టీచర్సు, బాగా స్టూడెంట్స్ ఎవరైతే నేర్చుకునే వాళ్ళు, చదువుకునే వాళ్ళు ఉన్నారో సో వీళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందని మా తెలుగు విజన్ తరఫున మేము భావిస్తున్నాము. సో ఇప్పుడు ఇదే మ్యాటర్ను హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ చదివి వినిపిస్తుంది. సో ఒకసారి అది కూడా లాస్ట్గా చూసేద్దాం.
Page live. Resume the conversation button. Pause the conversation button.
आप ये Paragraph को हिंदी में पढ़ सकता है क्या?
जरूर, मैं परिच्छेद को हिंदी में पढ़ सकता हूँ। नदी के बीच में नाव चल रही थी। सीता माँ गंगा से प्रार्थना कर रही थी। नाव दक्षिणी तट पर पहुंची। नाव से उतरकर श्री राम सीता और लक्ष्मण के साथ वन के लिए निकल पड़े। श्री राम के आदेश के अनुसार लक्ष्मण आगे चल रहे थे, उनके पीछे सीता और उनके पीछे श्री राम चल रहे थे। शाम तक वे भरद्वाज मुनि के आश्रम पहुंचे। यह गंगा और यमुना के संगम पर स्थित है। मुनि ने उनका आतिथ्य सत्कार किया। उन्होंने उनसे वनवास की अवधि उसी क्षेत्र में बिताने का अनुरोध किया, लेकिन राम ने विनम्रता पूर्वक मना कर दिया। श्री राम ने उनसे किसी ऐसे स्थान का सुझाव देने का अनुरोध किया जो लोगों के लिए दुर्गम हो और आश्रम
Pause the conversation button.
Stop,
के लिए।
close. So చూశారు కదా
ठीक है, तो अब हम समाप्त कर सकते।
మనము
Page live. Pause the conversation. Resume the conversation button.
ఎన్ని వింతలు చూసామో.
అవును, చూశాను. ఇంకా ఏమైనా ఉందా?
Pause the conversation button.
So మనం ఈ రకరకాల ట్రాన్స్లేషన్ చూసాం, హిందీ టు తెలుగు చూసాం, Telugu to Hindi, English to Hindi చూసాం. సో ఈ inaccessible కంటెంట్ని చదువుకోవడంతో పాటు ట్రాన్స్లేషన్ కూడా ఈ వీడియోలో చూసాం. సో నెక్స్ట్ వీడియోలో మరొక విషయంతో మీ ముందుంటాను.
మనం.
అంతవరకు thanks.